దీపావళి రాత్రి లక్ష్మీదేవిని పూజించే విధానం మీకు తెలుసా? ఇప్పుడే తెలుసుకుందాం. ప్రతి భక్తుడు తప్పక తెలుసుకోవాల్సిన దీపావళి ధనలక్ష్మీ పూజా రహస్యం.
దీపావళి రాత్రి పూజా విధానం.
దీపావళి రాత్రి స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. పూజా స్థలంలో కూర్చుని లక్ష్మీదేవి ఫోటో లేదా విగ్రహాన్ని ఎదురుగా ఉంచాలి. కుడి చేతిలో అక్షతలు, కుంకుమ, పువ్వులు తీసుకుని సంకల్పం చెప్పాలి. ముందుగా మీ పేరు, గోత్రం చెప్పుకోవాలి. ఈ ఆశ్వయుజ అమావాస్య పుణ్యదినాన నేను లక్ష్మీ కటాక్షం కోసం, ధనసమృద్ధి కోసం, నా కష్టాలు తొలగి ఆరోగ్య, ఆయుష్యాలు పెరగాలని, ఉద్యోగం మరియు వ్యాపారంలో అభివృద్ధి కలగాలని గణపతి, నవగ్రహాలు, మహాకాళి, మహాసరస్వతీదేవిని భక్తితో పూజిస్తున్నాను అని చెప్పాలి. సంకల్పం చెప్పిన తర్వాత చేతిలో ఉన్న అక్షతలు, కుంకుమ, పువ్వులను నేలపై వదిలేయాలి. దేవతల ఫోటోలకు కుంకుమ బొట్లు పెట్టి వాటి చుట్టూ నూలుదారం చుట్టాలి. మొదట గణపతికి బుక్క, గులాల్ చల్లి, బెల్లం లేదా లడ్డూ నైవేద్యంగా సమర్పించి గణపతిని ధ్యానించాలి.
గణపతి ధ్యానం.
పూజ ప్రారంభానికి ముందు గణపతిని స్మరించాలి. భక్తితో ఈ మంత్రాన్ని జపించాలి.
మంత్రం.
ఓం గణపతయే నమః, ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతిన్హ ప్రచోదయాత్.
భావార్థం.
ఓ గణపతి, ఒకే దంతం గలవాడా, వక్రమైన దంతంతో జగత్తును రక్షించేవాడా, నీ మహిమను తెలుసుకోవాలనుకుంటున్నాం. నీవు మాకు జ్ఞానం ప్రసాదించి సన్మార్గంలో నడిపించు. ఈ ధ్యానంతో మనసు ప్రశాంతంగా మారి పూజ ఫలప్రదంగా ఉంటుంది.
నవగ్రహ ధ్యానం.
తర్వాత నవగ్రహాలను భక్తితో స్మరించాలి.
శ్లోకం.
బ్రహ్మమురారి త్రిపురాంతకారి భానుశశి భూమిసుతో బుధశ్చ గురుశ్చ శుక్రశని రాహు కేతవేన్హ సర్వగ్రహాన్హ శాంతికరా భవంతు.
భావార్థం.
సృష్టికర్త బ్రహ్మ, రక్షకుడు విష్ణు, సంహారకుడు శివుడు, అలాగే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహుకేతువులు ఈ అన్ని గ్రహదేవతలు మన జీవితంలో శాంతి, సౌఖ్యం, ఐశ్వర్యం ప్రసాదించుగాక.
మహాలక్ష్మీ పూజా విధానం.
మహాలక్ష్మీ పూజకు ముందు వెండి నాణెం మీద లక్ష్మీ గణపతి రూపాలు ఉన్న పటాన్ని లేదా నాణేన్ని పళ్ళెంలో ఉంచాలి. అక్షతలు సమర్పించి దేవిని ఆవాహన చేయాలి. తర్వాత నీటితో మూడుసార్లు అర్ఘ్యం ఇవ్వాలి. అనంతరం పంచామృత స్నానం చేయించాలి. పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె ఈ 5 పదార్థాలనే పంచామృతాలు అంటారు. పంచామృత స్నానం తర్వాత శుద్ధ నీటితో స్నానం చేయించి పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పువ్వులతో లక్ష్మీదేవిని అష్టోత్తర శతనామాలతో పూజించాలి. తర్వాత రుచికరమైన వంటకాలు, పండ్లు, తీపి పదార్థాలు నైవేద్యంగా సమర్పించి దేవిని సంతోషపరచాలి.
మహాలక్ష్మీ మంత్ర పఠనం.
పూజ అనంతరం మహాలక్ష్మి మంత్రాలను భక్తితో పఠించాలి.
ప్రతి మంత్రం చదువుతున్నప్పుడు దేవి పాదాలపై అక్షతలు చల్లాలి.
మంత్రాలు.
ఓం అనిమ్రే నమః, ఓం మహిమ్రే నమః, ఓం గరిమ్రే నమః, ఓం లగమ్రే నమః, ఓం ప్రాకామ్యే నమః, ఓం ఇసితారో నమః, ఓం వసితారో నమః.
భావార్థం.
మహాలక్ష్మీదేవి అనేక దివ్యశక్తుల స్వరూపిణి. ఈ మంత్రాల ద్వారా ఆమె అణిమ, మహిమ, గరిమ వంటి ఆధ్యాత్మిక శక్తులను స్మరించుకుంటూ ఆమె కటాక్షం కోరాలి. మంత్రపఠనం ముగసిన తర్వాత ఏలకులు మరియు వక్కలతో కూడిన తమలపాకులను తాంబూలంగా సమర్పించాలి.
మహాలక్ష్మి ప్రార్థన.
లక్ష్మీదేవిని మనసారా ప్రార్థించి మన కోరికలు నెరవేరాలని కోరుకోవాలి.
శ్లోకం.
నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖ చక్రగదా హస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
భావార్థం.
ఓ మహామాయా లక్ష్మీదేవి, శ్రీపీఠంలో నివసించి దేవతలచే పూజింపబడేవారు, శంఖం, చక్రం, గదను ధరించినవారు, మీకు నా ప్రణామాలు. నా జీవితంలో సంపద, శాంతి, సుఖం ప్రసాదించు.
దినచర్యలో ఉపయోగించే వస్తువుల పూజ.
ఇంట్లో, కార్యాలయంలో లేదా దుకాణంలో ప్రతిరోజు వాడే వస్తువులను కూడా పూజించాలి. పెన్ను, డైరీ, పనిముట్లు లేదా ఆయుధాలు వంటి వాటికి పవిత్ర నూలుదారం చుట్టాలి. ఆ వస్తువులపై కుంకుమ, పుష్పాలు, అక్షతలు ఉంచి భక్తితో ఇలా చెప్పాలి. ఓం మహాకాళికాయై నమః. మహాకాళీ దేవిని స్మరించడం ద్వారా మన పనులు విజయవంతమవుతాయి, అడ్డంకులు తొలగ శుభఫలాలు లభిస్తాయి.
పూజ ముగింపు విధానం.
పూజ పూర్తయ్యాక లక్ష్మీదేవికి హారతి చూపి పుష్పాంజలి సమర్పించాలి. అనంతరం ఇంట్లో పెద్దలకు నమస్కరించి వారి ఆశీర్వచనాలు పొందాలి. పూజలో ఉపయోగించిన లక్ష్మీ గణపతి వెండి నాణేన్ని ఎర్రని వస్త్రంలో చుట్టి పూజా స్థలంలో లేదా డబ్బు దాచే పవిత్ర స్థానంలో ఉంచాలి. ఇలా పూజను ముగించడం వలన ఇంటిలో శాంతి, ధనసమృద్ధి మరియు దైవకటాక్షం స్థిరమవుతాయి.
ప్రసాదం మరియు దీవెనల పంచిక.
కొంతసేపు తర్వాత పూజలో సమర్పించిన నైవేద్యాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఆ ప్రసాదాన్ని కుటుంబ సభ్యులకు, స్నేహితులకు, ఇరుగు పొరుగు వారికి పంచాలి. ఇలా ప్రసాదాన్ని పంచుకోవడం ద్వారా ఆనందం, ఐక్యత పెరుగుతాయి. ఈ పూజతో ధనలక్ష్మి అనుగ్రహం లభిస్తుందన్న విశ్వాసం తప్పక సఫలమవుతుంది.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Daivamm Digital.